ఎస్ఎల్బీసీలో ఏడవ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. టన్నల్ లోపల జీరో పాయింట్లో వేగంగా పనులు చేస్తున్నారు. గ్యాస్ కట్టర్ ద్వారా బోరింగ్ మిషన్ ను కట్ చేస్తున్నారు. సొరంగంలో పేర్కొన్న బురదను, మట్టిని లోకో డబ్బాలో తరలిస్తున్నారు. అలాగే సొరంగంలో చిక్కుకున్న కార్మికుల జాడ కనిపెట్టేందుకు అత్యాధునిక స్కానర్ సాయం తీసుకుంటున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
వరలక్ష్మి, ఏడో రోజు ఎస్ఎల్బీసీ వద్ద రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఈ రోజు దాదాపుగా రెండు వందల మంది లోపలికి వెళ్లి ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్నారు. ప్రధానంగా ఆ లోపల టీబీఎం మిషన్ని ప్లాస్మా కటింగ్ యంత్రాలతో దాన్ని తొలగిస్తున్నారు. దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఆ లోకో వ్యాగన్ ద్వారా బయటికి పంపిస్తున్నారు. దానితో పాటు లోపల పెద్ద ఎత్తున పేరుకుపోయినటువంటి స్లష్ను తొలగించే పనిలో ఈరోజు అంతా కూడా నిమగ్నమై ఉన్నారు. ప్రధానంగా ఈరోజు ఆ రైల్వే సింగరేణికి సంబంధించినటువంటి నిపుణుల సహాయం తీసుకుంటున్నారు. ఇప్పటికే ఇక్కడికి సింగరేణి సీఎండి బలరాం ఇక్కడికి చేరుకున్నారు. ఆయనతో పాటు దాదాపుగా నూట యాభై రెండు వందల మంది సింగరేణి మైన్స్లో పనిచేసేటువంటి మైనింగ్ రిస్క్ ఆపరేషన్ పాల్గొన్నటువంటి సిబ్బంది అంతా కూడా ఇక్కడికి తరలి వచ్చారు. వారి ద్వారా లోపలికి వెళ్ళి ఆ లోపల ఉన్నటువంటి మైనింగ్లో పాల్గొన్నటువంటి ఆ యంత్రాల ద్వారా వారంతా కూడా ఆ లోక వ్యాగన్స్ ద్వారా లోపల ఉన్నటువంటి మట్టిని, పూరుకుపోయినటువంటి మట్టిని బయటకు తొలగించే పనులలో ఉన్నారు. ఆ మరోవైపు పాడైపోయినటువంటి కన్వేయర్ బెల్ట్ని పునరుద్ధరించే పనిలో ఇప్పటికే జేపీ అసోసియేషన్ కంపెనీకి సంబంధించిన నిపుణులంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఆ కన్వేయర్ బెల్ట్ ద్వారా బయటికి ఈ మొత్తం మెత్తటి ఒండ్రు మట్టిని బయటికి పంపడం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లోకో వ్యాగన్స్ ద్వారానే బయటికి పంపాలని చెప్పి చూస్తున్నారు. మరోవైపు లోపల ఆ మట్టిలో కూరుకుపోయినటువంటి ఆ ఏవైతే ఆ సిబ్బంది ఎనిమిది మంది సిబ్బందికి సంబంధించినటువంటి బాడీలను గుర్తించడం కోసం ఎస్డీఆర్ఎఫ్ దాదాపుగా రెండు మూడు ఆక్వాయి కెమెరాలను అక్వైర్ చేసింది. వాటి ద్వారా లోపల వారి బాడీలని గుర్తించే పనిలో వారు ఈరోజు నిమగ్నమై ఉన్నారు. మొత్తానికైతే ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా ఈ ఆపరేషన్ అనేది కొంత కొలిక్కి వస్తుందని చెప్పేసి ప్రభుత్వం కొంత ధీమాగా ఉంది. ఒకవైపు ఇప్పటికే ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ తో పాటు ఇప్పుడు సింగరేణి కార్మికులు, మరోవైపు ఇటు ఒకవైపు మైనింగ్ సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ అంతా కూడా ఇక్కడికి పాల్గొంటున్నారు. మరోవైపు సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించినటువంటి గ్యాస్ కటింగ్లో అంటే కటింగ్లో ఎక్స్పర్ట్స్ ఉన్నటువంటి ప్లాస్మా కటింగ్ యంత్రాలను తీసుకువచ్చి ఇక్కడ ఈ టీబీఎం మిషన్ సంబంధించిన కొన్ని కీలక పార్ట్స్ లోపటి నుంచి పెద్ద ఎత్తున కూలిపోవడంతో కూడా ఒక్కసారి వెనక్కి తన్నుకొచ్చినటువంటి టీబీఎం యంత్రాలు కొన్ని అక్కడక్కడ విరిగిపోయాయి. వాటిని తొలగించడం కోసం ఇప్పుడు ప్లాస్మా కటింగ్ యంత్రాలను వినియోగించి వాటిని కూడా ముక్కలు ముక్కలుగా తొలగిస్తూ ఉన్నారు. ఆ తొలగించిన ముక్కలన్నింటి కూడా బయటికి తీసుకురావడం కోసం లోకో వ్యాగన్స్ వాడుతూ ఉన్నారు. లోపల దాదాపుగా పద్నాలుగు కిలోమీటర్ల మేర వ్యాపించి ఉన్నటువంటి ఈ టన్నెల్లో జీరో పాయింట్ వరకు కూడా ఇప్పటికే ఈ సిబ్బంది చేరుకున్నారు. లోపల దాదాపుగా యాభై నుంచి వంద మీటర్ల మేర పేరుకుపోయినటువంటి మట్టి అంతా కూడా స్లష్ అంతా కూడా ఒండ్రు మట్టిలాగా మెత్తటి మట్టిలాగా తయారై ఉంది. లోపల అడుగు పెడితే పూరుకుపోతున్నామని చెప్పేసి కూడా సిబ్బంది అంటున్నారు. దాన్ని బయటికి తరలించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసమే సింగరేణికి సంబంధించినటువంటి మైనింగ్ సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ ఈ కార్యక్రమంలో వినియోగిస్తున్నారు. దీనికి సంబంధించి సింగరేణి సీఎండి బలరాం ఇక్కడికి స్వయంగా చేరుకొని ఈ వారి దగ్గరుండి ఆ పనులను కూడా పర్యవేక్షిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఈరోజు రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు మిగతా నేతలంతా కూడా ఈరోజు హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి విస్తృత స్థాయి సమావేశం గాంధీ భవన్లో ఉన్న కారణంగా ఎవరు కూడా ఇక్కడికి రాలేదు. కేవలం ఇక్కడ అచ్చంపేట ఎమ్మెల్యే ఒకవైపు డాక్టర్ వంశీకృష్ణ మాత్రం ఇక్కడ ఉండి ఆ పనులు పర్యవేక్షిస్తున్నారు. ఆయన జరుగుతున్నటువంటి విషయాన్ని పై అధికారులకు నివేదిస్తున్నారు. మొత్తానికైతే ఈరోజు సెవెంత్ డే సంబంధించినటువంటి రెస్క్యూ ఆపరేషన్లో ఈరోజు కొంత పురోగతి ఉండొచ్చు అని చెప్పేసి అంత భావిస్తున్నారు. మరోవైపు అక్కడ లోపటి నుంచి దాదాపుగా నిన్న మొన్నటి వరకు లోపలికి వెళ్ళాలంటే ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఆక్సిజన్ సంబంధించినటువంటి ఆ ప్లాంట్ని పునరుద్ధరించి లోపల ఆ పైప్ లైన్ అంతా కూడా కొంత మరమ్మతులు చేశారు. లోపల ఆక్సిజన్కి ఇబ్బంది లేకుండా ఓవైపు ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ అన్ని కూడా పూర్తిగా ఫిట్ చేశారు. దీనికి సంబంధించిన పనులంతా కూడా కొంత వేగవంతంగా జరగాలి. ఒకటి రెండు రోజుల్లో దీన్ని కొలిక్కి తీసుకొస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ధీమాగా ఉన్న పరిస్థితుల్లో పనులన్నీ కూడా కొంత చకచకా కొనసాగుతున్నాయి. నిన్నటి వరకు కూడా కొంత ఆచితూచి వివరించిన ప్రభుత్వం నిన్న సాయంత్రం నుంచి కూడా దూకుడుగా పనులన్నీ కూడా మొదలుపెట్టింది. లోపల చాలా మంది ఎనిమిది మంది సిబ్బంది చిక్కుపోయి ఉన్నారు కాబట్టి వారికి సంబంధించినటువంటి బాడీలు ఏ ఏరియాలో ఉన్నాయి, ఎక్కడ వారి పరిస్థితి ఏందో ఉన్నది కూడా కనుగొనడం కోసం ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికైతే ఏడో రోజు ఆపరేషన్ అయితే అత్యంత కీలక దశకు చేరింది. అత్యంత చురుగ్గా పనులు అయితే కొనసాగుతున్నాయి.
Right right Swamy, thank you.
Varalakshmi.